Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. భూమిలేని రైతు కూలీలకు డిప్యూటీ సీఎం గుడ్ న్యూస్. సంవత్సరానికి పన్నెండు వేలు చొప్పున ప్రభుత్వ బీమా. దేశవ్యాప్తంగా బుల్డోజర్ యాక్షన్పై సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం. దేశంలోనే తొలిసారిగా రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం. ఏపీలో గీతా కార్మికులకు గుడ్ న్యూస్. మద్యం దుకాణాల కేటాయింపులో పది శాతం రిజర్వేషన్లు. రాష్ట్రానికి మూడు రోజుల పాటు వర్ష సూచన, వాతావరణ శాఖ వెల్లడి. భూమిలేని నిరుపేదలకు సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. వారి బ్యాంకు ఖాతాలో ఏడాదికి పన్నెండు వేలు వేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. త్వరలోనే పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నట్లు వివరించారు. సోలార్ విద్యుత్ ఉత్పత్తిలో స్వయం సహాయక సంఘాల మహిళలకు భాగస్వామ్యం కల్పిస్తున్నట్లు చెప్పారు. సోలార్ రూఫ్ టాప్ విద్యుత్ ఉత్పత్తిలో గృహ యజమానులకు అదనపు ఆదాయం చేకూరుతుందని పేర్కొన్నారు.
రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి కానీ రెండు వందల లోపులో యూనిట్లు ఖర్చు అవుతున్నటువంటి కరెంటు ఖాతాదారులందరికీ ఉచితంగా కరెంటు ఇచ్చే విధానం కానీ, ఇల్లు లేనటువంటి దశాబ్ద కాలం బాధపడుతున్నటువంటి ప్రజలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయల లెక్క శాంక్షన్ చేసి ఎస్సీ ఎస్టీలు ఉంటే ఇంకొక లక్ష రూపాయలు యాడ్ చేసి ఆరు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నటువంటి ఇందిరమ్మ ప్రభుత్వం చేసే ఆలోచన కానీ, లేకపోతే సిలిండర్ ధర పన్నెండు వందల దాకా ఉంటే ఆ భారాన్ని తగ్గించి రాష్ట్ర ప్రభుత్వం మిగతా డబ్బులు కడుతూ ఐదు వందలకే మహిళలకి అర్హత కలిగిన కుటుంబాలకు ఉచితం ఐదు వందలకే సిలిండర్ ఇచ్చే విధానం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం ఈ ప్రభుత్వం చేసుకుంటూ ముందుకు పోతా.
దేశవ్యాప్తంగా ప్రైవేటు కట్టడాలపై అనధికార బుల్డోజర్ యాక్షన్పై సుప్రీంకోర్టు స్టే విధించింది. అక్టోబర్ ఒకటి వరకు ఎలాంటి కూల్చివేతలు చేయొద్దని ఆదేశించింది. ప్రభుత్వ ఆస్తులైన రైల్వే లైన్లు, రోడ్లు, ఫుట్పాత్లు, నీటి వనరులను ఆక్రమిస్తే కూల్చివేయొచ్చని తెలిపింది. ఎన్నికల కమిషన్కు కూడా ఇదే ఆదేశాలు జారీ చేసింది. తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు ఎలాంటి చర్యలు ఉండొద్దని పేర్కొంది. గీతా కార్మికులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాబోయే మద్యం నూతన పాలసీలో గీతా కార్మికులకు పది శాతం రిజర్వేషన్లు కల్పిస్తున్నట్లు మంత్రివర్గ సబ్ కమిటీ వెల్లడించింది. విజయవాడలో మంత్రివర్గ సభ్యులు కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, సత్యప్రసాద్ యాదవ్, కొండపల్లి శ్రీనివాస్ నూతన మద్యం పాలసీపై తయారు చేసిన నివేదిక వివరాలను విలేకరులకు వివరించారు. ప్రజారోగ్య దృష్ట్యా కొత్త ఎక్సైజ్ విధానం తీసుకొస్తున్నామని వారు ప్రకటించారు. వినియోగదారుడికి నాణ్యమైన, అందుబాటు ధరకే మద్యాన్ని అందించేందుకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నామని తెలిపారు. క్షేత్రస్థాయిలో సంఘాలు, అధికారుల నుంచి నివేదికలు తెప్పించుకున్నామని, ఈరోజు జరగనున్న కేబినెట్ సమావేశంలో నివేదికను ముఖ్యమంత్రి చంద్రబాబుకు సమర్పిస్తామని వెల్లడించారు.
ఈ క్రమంలో నాణ్యత లేని మద్యాన్ని ప్రజలకు సరఫరా చేసి ముఖ్యంగా పేద దిగువ మధ్యతరగతి ప్రజలకి వాళ్ళ ఆరోగ్యంతో కూడా చెలగాటమాడారు.
ఈ గత ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య చూస్తే ప్రభుత్వ ఆసుపత్రుల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ముప్పై ఆరు వేల కేసులు కిడ్నీ లివర్ సైరోసిస్ ద్వారా పెరిగితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అది యాభై ఆరు వేలకు పెరిగింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో లెక్కల ప్రకారమే ఇలా ఉంటే ప్రైవేట్ ఆసుపత్రులు కలుపుకుంటే ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. అంటే స్వలాభం కోసం, సొంత ఖజానాన్ని నింపుకోవడం కోసం ఇన్ని వేల మంది పేదల ప్రజలతో గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జేబురాన్ని తీసుకొచ్చి ఆటలాడుకుంది. కొన్ని వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి.
తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గల్ఫ్ దేశాలలో మృతి చెందిన ప్రవాసీయుల కుటుంబాలకు ఐదు లక్షల సాయం అందించడానికి రేవంత్ సర్కార్ ముందుకు వచ్చింది. దీనికి సంబంధించిన ఆదేశాలు తాజాగా జారీ అయ్యాయి. P C C N R I cell convener Vinod, Gulf N R I cell convener Bheemreddy సీఎంకు కృతజ్ఞతలు తెలిపారు. దేశంలో తెలంగాణలో మాత్రమే తొలిసారి ఈ పథకం తెచ్చారన్నారు. పది రోజుల క్రితం దంచుకొట్టిన భారీ వర్షాలు గత వారం రోజులుగా ఏపీ రాష్ట్ర ప్రజలకు ఉపశమనం కలిగించాయి. ఈ భారీ వర్షాల కారణంగా ఏర్పడిన వరదల నుంచి ఇప్పుడిప్పుడే ప్రజలు కోలుకుంటున్నారు. ఈ క్రమంలో వాతావరణ శాఖ పిడుగులాంటి వార్త చెప్పింది. రాష్ట్రంలో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని తెలిపింది. ముఖ్యంగా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వానలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ సమయంలో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉందని అంచనా వేసింది. చూసారు ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.